హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 17వ తేదీకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొత్తం ఈ వీడియోకి సంబంధించి మొత్తం 11 అంశాలను అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ టాపిక్ ఏంటంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నా గనులు. మన భారత్లో అత్యధికంగా వజ్రాలు లభించేటువంటి ప్రాంతమే పన్నా. ఈ పన్నా ప్రాంతం ఈరోజు రీసెంట్గానే భారత ప్రభుత్వం దీనికి GI tag అనేది ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో లభించేటువంటి వజ్రాలకి ప్రత్యేక గుర్తింపు ఇస్తూ ఈ ప్రాంతానికి ఒక భౌగోళిక సూచికను మనకి భారత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదే GI tag. మరి GI tag అనేది ఆల్రెడీ మనం ఒక వీడియోలో డిస్కస్ చేసాం. ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియోని మళ్ళీ ఒకసారి మన ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసి ఆ వీడియోని చూడాల్సిందిగా కోరుతున్నాం. మనకి ఈ GI tag అనేది మనకి 1999లో చేసిన చట్టంలో భాగంగా GI tag అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టం మనకి 1999లో తీసుకురావడం జరిగింది. ఇది 2003లో నుండి అమల్లోకి రావడం జరిగింది. దీనిలో భాగంగా ఫస్ట్ టైం భారత్లో GI tag పొందినటువంటి ఉత్పత్తి ఏదంటే డార్జిలింగ్ టీ. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినటువంటి డార్జిలింగ్ టీ ఏదైతే ఉందో అది ఫస్ట్ టైం GI tag అని పొందడం జరిగింది. అంబాజీ మార్బుల్ ఏదైతే ఉందో ఇది గుజరాత్ ప్రాంతానికి చెందినటువంటిది అనమాట. ఈ అంబాజీ మార్బుల్ గుజరాత్ ప్రాంతానికి సంబంధించింది. పన్నా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది అనమాట. ఈ పన్నా గనులకి ఇటీవలే GI tag ఇవ్వడం జరిగింది. ఇక ఈ మార్బుల్ ఏదైతే ఉందో గుజరాత్లో అంబాజీ మార్బుల్ అనేది కూడా GI ట్యాగ్కి అర్హత పొందిందనమాట. GI tag ఇవ్వడం జరిగింది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మన్నిక, అదేవిధంగా మెరుపు, తెల్లదనం. ఒక ప్రత్యేకమైనటువంటి మెరుపును కలిగి ఉన్నటువంటి ఈ అంబాజీ మార్బుల్ గుజరాత్ ప్రాంతంలో అంబాదేవి శక్తిపీఠం ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాల్లో లభ్యమవడంతో దీన్ని అంబాజీ మార్బుల్గా పిలుస్తున్నారు. ఈ మార్బుల్తోటే మన భారతదేశం మొదటిసారిగా మనకి స్వతంత్రం వచ్చిన కొత్తలో నిర్మించినటువంటి సోమనాథ్ దేవాలయాన్ని, అదేవిధంగా ఇటీవల నిర్మించినటువంటి అయోధ్య రామ మందిరాన్ని కూడా ఈ మార్బుల్తోటే నిర్మించడం జరిగిందనమాట. మనకి ఈ GI tag అనేది ఏ మినిస్ట్రీ ఇస్తుందంటే ministry of commerce and industry వారు ఈ GI tags అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి 2003లో ఈ చట్టం అనేది అమల్లోకి రావడం జరిగిందండి. ఈ చట్టంలో భాగంగా ట్రిప్స్ యొక్క ఒప్పందం నేతృత్వంలో అంటే 2003 నుండి అమల్లోకి వచ్చినటువంటి ఈ GI tag అనేది ట్రిప్స్ ఒప్పందం ఏదైతే ఉందో దాని నిబంధనలకు అనుసరించి భారత ప్రభుత్వం వీటిని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇక తరువాత అంశంలోకి పోతే శ్రీబాగ్ ఒప్పందం. ఇది భారతదేశంలో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం మనకి స్వతంత్రానికి ముందు రాయలసీమ, ఆంధ్ర ఈ రెండు ప్రాంతాల మధ్య ఉన్నటువంటి వైవిధ్యాలను తొలగించాలనే ఉద్దేశంతో ఆంధ్ర ప్రాంత నాయకులు, రాయలసీమ ప్రాంత నాయకులు మధ్య జరిగినటువంటి ఒక ఒప్పందమే శ్రీబాగ్ ఒప్పందం. ఇది మద్రాసు రాష్ట్రంలో అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ ఏదైతే ఉందో ఆ మద్రాసు రాష్ట్రంలో కాశీనాథుని నాగేశ్వరరావు గారు, ఈయన యొక్క బిరుదే దేశోద్ధారక. కాశీనాథుని నాగేశ్వరరావు గారి ఇంటి పేరే శ్రీబాగ్. ఈ శ్రీబాగ్ అనేటువంటి ఆయన నిలయంలో తీసుకున్న నిర్ణయం కనుక దీన్ని శ్రీబాగ్ ఒప్పందం అంటారన్నమాట. ఈ ఇంట్లో సమావేశమై ఆంధ్ర ప్రాంత నాయకులు, రాయలసీమ ప్రాంత నాయకులు తీసుకున్న ఈ నిర్ణయాన్నే, ఈ ఒప్పందాన్నే శ్రీబాగ్ ఒప్పందంగా పిలుస్తారు. దీనిలో భాగంగా రాయలసీమ ప్రాంతం ఏదైతే ఉందో అది ఆంధ్ర ప్రాంతంతో కలిసి ఉండడానికి ఒప్పుకోవడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి ముందు 1913లో మొదటి ఆంధ్ర మహాసభలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో, అంటే అప్పటి రాయలసీమ ఆంధ్ర ప్రాంతం, కోస్తా ఆంధ్ర ప్రాంతాన్ని కలిపి తెలుగువారందరూ ఉన్నటువంటి ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారనమాట. ఆ తీర్మానంలో న్యాపతి సుబ్బారావు గారు అడ్డగించడంతో ఈ రాయలసీమ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరి యొక్క సమ్మతిని పొందండి అని చెప్పి సూచించడంతో ఆయన సూచన మేరకు శ్రీబాగ్ ఒప్పందం అనేది 1937 నవంబర్ 16వ తేదీన చెన్నైలోని కాశీనాథుని నాగేశ్వరరావు గారి గృహమైనటువంటి శ్రీబాగ్లో సమావేశమై తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్నే శ్రీబాగ్ ఒప్పందం అని పిలుస్తారు. ఈ ఒప్పందంలో భాగంగా ఆంధ్ర, రాయలసీమ ప్రాంత నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోవడం జరిగింది. తర్వాత ఈ ఒప్పందంలో భాగంగానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజధానిగా కర్నూలు ఎంపిక చేయడం జరిగిందనమాట. ఈ ఒప్పందానికి హాజరైనటువంటి ఆంధ్ర, రాయలసీమ నాయకులు ఎవరంటే కడప కోటిరెడ్డి గారు, హెచ్ఎం సీతారామరెడ్డి, గాడిచర్ల హరి సర్వోత్తమరావు. ఈయనే రాయలసీమ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ దత్తమండలాలుగా పిలిచేవారండి రాయలసీమ ప్రాంతాన్ని. ఆ ప్రాంతానికి గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు రాయలసీమ అనే పేరుని సూచించడం జరిగింది. రాయలసీమ అనే పేరు పెట్టినటువంటి వ్యక్తి గాడిచర్ల హరి సర్వోత్తమరావు గారు. ఇక కల్లూరు సుబ్బారావు, ఈయనే రాయలసీమ కురువృద్ధుడిగా కూడా పిలుస్తారు. ఈ ఐదుగురు, వరదాచారి మొదలైన ఈ ఐదుగురు రాయలసీమ తరపున ఈ శ్రీబాగ్ ఒప్పందంలో పాల్గొనడం జరిగింది. ఇక ఆంధ్ర ప్రాంతం నుండి కాశీనాథుని నాగేశ్వరరావు గారు, కొండా వెంకటప్పయ్య, ఈయనకే ఆంధ్ర తిలక్ అనే బిరుదు కూడా ఉందండి. ఈ కొండా వెంకటప్పయ్య, భోగరాజు పట్టాభి సీతారామయ్య మొదలైన వాళ్ళు ఈ శ్రీబాగ్ ఒప్పందంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇక ఇటీవలే ఒక తెలుగు అధికారి రాజస్థాన్ యొక్క ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. ఆయనే ఐఏఎస్ అధికారి అయినటువంటి శ్రీనివాస్ ఓరుగంటి. శ్రీనివాస్ ఓరుగంటి ఈయన రాజస్థాన్ యొక్క ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమించబడటం జరిగింది.
అదేవిధంగా కాగ్గా ఎన్నికైనటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ టాపిక్లోకి మనం వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ ఏదైతే ఉందో అది ప్రకటించిన అవార్డులు ఇద్దరికి లభించింది. మన ఆంధ్రప్రదేశ్కే చెందినటువంటి ఇద్దరు వ్యక్తులకి కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం, బాల పురస్కారం రెండు కూడా వరించడం జరిగింది. ఈ పురస్కారాల్లో భాగంగా కేంద్ర సాహిత్య అకాడమీ ఈ సంవత్సరానికి 2025 సంవత్సరానికి గాను 24 మందికి అవార్డులను ప్రకటించిందన్నమాట. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి యువ పురస్కారం, బాల పురస్కారం ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులకు లభించింది. ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు ప్రసాద్ సూరి, ఈయన కేంద్ర సాహిత్య యువ పురస్కారానికి ఎంపికైన జరిగింది. ఈయన రాసినటువంటి మైరావణ రచనకు గాను కేంద్ర సాహిత్య యువ పురస్కారాన్ని ప్రకటించడం జరిగిందనమాట. ఈ ప్రసాద్ సూరి గారు విశాఖపట్నం జిల్లాకు చెందిన వాళ్ళు. ఈయన విశాఖ తీర ప్రాంతం, అదేవిధంగా ఆంధ్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి జాలరుల యొక్క కష్టాలను, కన్నీళ్లను కళ్ళకు కట్టినట్లుగా ఈ మైరావణ పుస్తకంలో రాయడం జరిగిందండి. ఇక యువ పురస్కారం తర్వాత బాల పురస్కారం కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి గంగిశెట్టి శివకుమార్ గారికి లభించడం జరిగిందండి. గంగిశెట్టి శివకుమార్ ఈయన రాసినటువంటి కబుర్లు దేవత అనే పుస్తకంలో చిన్న చిన్న కథల రూపంలో అద్భుతంగా వివరించడంతో ఈ గంగిశెట్టి శివకుమార్ గారికి బాల పురస్కారాన్ని, కేంద్ర సాహిత్య బాల పురస్కారాన్ని ప్రకటించడం జరిగిందండి. ఇక ఈ పురస్కారానికి ఎంపికైన వ్యక్తులకి 50,000 రూపాయల నగదు, అదేవిధంగా కేంద్ర సాహిత్య అకాడమీ ఇచ్చేటువంటి ఒక సీల్డ్ని ఇవ్వడం జరుగుతుందండి, ఒక ప్రశంసాపత్రంతో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనం గమనించినట్లయితే మూడవ సైనిక భారత వారసత్వ ఉత్సవానికి ముఖ్య అతిథిగా సంజయ్ సేత్ గారు, ఇది ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సంజయ్ సేత్ గారు హాజరవడం జరిగిందనమాట. రక్షణ సహాయ మంత్రి ఈయన ఢిల్లీలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ కార్యక్రమం ఎందుకు చేశారంటే ఆధునిక రక్షణ సాంకేతికత ఏదైతే ఉందో దానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ రక్షణ దళాలను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఢిల్లీలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2025 నవంబర్ 14వ తేదీన మన ఉపరాష్ట్రపతి గారు CII సమ్మిట్ని కూడా ప్రారంభించారు. అది విశాఖపట్నంలో జరిగింది. ఈ సమ్మిట్లో భాగంగా అనేక కంపెనీల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సముఖత వ్యక్తం చేశాయన్నమాట. ఈ సమావేశాన్ని ప్రారంభించింది మన ఉపరాష్ట్రపతి అయినటువంటి సిపి రాధాకృష్ణ గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి భారత ప్రభుత్వం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రెండు కలిపి సహకారంతో ఈ CII summit అనేది విశాఖపట్నంలో జరపడం జరిగింది. దీనిలో భాగంగా ఉపరాష్ట్రపతి గారు ప్రారంభించారు కనుక ఈ కాంటెక్స్ట్లో ఇటీవలే ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా జరిగింది.
కనుక ఉపరాష్ట్రపతి గురించి కూడా కొంత సమాచారం మనం ఈ సెషన్లో తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఇక ఉపరాష్ట్రపతి గురించి భారత రాజ్యాంగంలో 5వ భాగంలో 63 నుండి 71 వరకు గల అధికారంలో ఏవైతే ఉన్నాయో అవి భారత ఉపరాష్ట్రపతి గురించి తెలుపుతాయండి. భారత ఉపరాష్ట్రపతి గురించి అధికారంలో 63 నుండి 71 వరకు ఉన్నటువంటి అధికారంలో తెలియజేస్తాయి. ఈయన ఉపరాష్ట్రపతి పదవిని మనం అమెరికా నుండి తీసుకోవడం జరిగింది. ఈ ఉపరాష్ట్రపతి పదవిరీత్యా రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తూ ఉంటారనమాట. ఈయన రాజ్యసభ హోదాలోనే ఈయన జీతభత్యాలను కూడా పొందుతూ ఉంటారు. ఇక ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలో పాల్గొనే వ్యక్తులు ఎవరు అంటే, ఈ ఎన్నిక ఎలా జరుగుతుందంటే నైష్పత్తిక ప్రాతినిధ్య ఏకవోటు బదిలీ పద్ధతి ద్వారా ఈ ఎన్నిక జరుగుతుంది. ఈ ఎన్నికలో కేవలం పార్లమెంట్లో ఉన్నటువంటి లోక్సభ, రాజ్యసభలో ఉన్నటువంటి ఉభయ సభల సభ్యులు మాత్రమే ఎన్నుకుంటారనమాట. లోక్సభ, రాజ్యసభలో ఉన్నటువంటి ఉభయ సభల సభ్యులు మాత్రమే ఎన్నుకోవడానికి అర్హత ఉంటుంది. దీనిలో రాష్ట్రపతి నామినేట్ చేసేటువంటి 12 మంది సభ్యులు కూడా ఈ ఎన్నికలో పాలు పంచుకోవచ్చు. అయితే రాష్ట్రాలలో ఉన్నటువంటి రాష్ట్ర శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ ఎమ్మెల్యేలు పాలు పంచుకోవడానికి అవకాశం లేదు. ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే పూరి, సునాపూర్ బీచ్లకి ఇటీవలే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది లభించిందండి. ఇప్పటివరకు మన ఆంధ్రప్రదేశ్లో ఏ బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉన్నదనేది కామెంట్ చేయండి. ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఎవరిస్తారంటే డెన్మార్క్ దేశానికి చెందినటువంటి ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అనే ఒక సంస్థ ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన భారతదేశంలో ఏ బీచ్కి వచ్చిందంటే ఒడిశాలో ఉన్నటువంటి గోల్డెన్ బీచ్. ఈ ఒడిశాలో ఉన్నటువంటి ఈ బీచ్కి first time blue flag certification అనేది ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం రీసెంట్గా మనకి పూరీ బీచ్కి, అదేవిధంగా ఒడిశాలోనే ఉన్నటువంటి సునాపూర్ బీచ్కి 2025 సంవత్సరానికి గాను బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ప్రకటించడం జరిగింది. ఇక దక్షిణ అమెరికా ఖండంలో ఉన్నటువంటి బ్రెజిల్ దేశంలో ఇటీవల కాప్ సమ్మిట్లు అనేవి జరుగుతూ ఉన్నాయండి. ఈ కాప్ సమ్మిట్ అనేది బెలం నగరంలో, అంటే వర్షారణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి గేట్వేగా ఉన్నటువంటి బెలం నగరంలో బ్రెజిల్ అనేది అక్కడే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ సమ్మిట్లో accelerating resilience investment innovation for sustainable economics అనేటువంటి ఒక ఇనిషియేటివ్ని ప్రారంభించడం జరిగింది బ్రెజిల్. దీనిలో ప్రధానంగా స్పెయిన్ అండ్ జర్మనీ దేశాలు $100 మిలియన్ పెట్టుబడి పెట్టడానికి సుముఖత చూపించాయి. ఇది ఎందుకు, ఈ ఫండ్ ఎందుకంటే ఏవైతే అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉన్నాయో వాటిలో పర్యావరణ కార్యక్రమాలని అభివృద్ధి చేసేందుకు లేదా పర్యావరణ కార్యక్రమాలని ప్రోత్సహించడానికి ఈ అమౌంట్ని ఖర్చు చేయడం జరుగుతుంది. దీనిలో చాలా దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కార్యక్రమానికి ఫండ్ని అలొకేట్ చేయడం జరుగుతుంది అన్నమాట. దాని పేరే accelerating resilience investment and innovation for sustainable economics అని పిలుస్తారండి. ఇది బ్రెజిల్లో ఉన్నటువంటి బెలం నగరంలో ఈ కాప్ సదస్సులో తీర్మానించి తీసుకురావడం జరుగుతుందండి. ఇక డ్రోన్ సిటీ, ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారంటే మన ఆంధ్రప్రదేశ్లో మొన్న నవంబర్ 14వ తేదీన జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో పిఎస్ గోయల్ గారు వర్చువల్ విధానంలో ఆ విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐఐ సమ్మిట్లో పిఎస్ గోయల్ గారు ప్రారంభించడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లోని డ్రోన్ సిటీ అండ్ స్పేస్ సిటీని. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలులో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. కర్నూలులో ఏర్పాటు చేయడం జరుగుతుందండి ఈ స్పేస్ సిటీ అండ్ డ్రోన్ సిటీని. ఇదండి ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. మరింత సమాచారం కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇక్కడ కనిపించేటువంటి పీడిఎఫ్ని మీరు పొందాలనుకుంటే కింద కనిపించేటటువంటి డిస్క్రిప్షన్లో జాయిన్ అయ్యి ఆ ఛానల్ ద్వారా మీరు జాయిన్ అయ్యి మీకు ప్రిపరేషన్ కావాల్సినటువంటి ఈ మెటీరియల్ మొత్తాన్ని పొందగలరు.